My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ జనవరి 23, 2026. ఇప్పుడు Warangal_Mirchi_Market లేటెస్ట్ అప్డేట్. ముందుగా Warangal మార్కెట్లో కొత్త రకాల రాకలు మొత్తం 5,000 బస్తాలు. తేజ బెస్ట్ 20,000 నుంచి 20,600, మీడియం 19,000. 341 బెస్ట్ 26,000 నుంచి 27,500, మీడియం 20,000. వండర్ హాట్ 20,000 నుంచి 26,000. 5531 క్వాలిటీ 21,000. 263 క్వాలిటీ 22,200. మొత్తంగా మార్కెట్ స్పీడ్ బాగుంది, మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ముఖ్యమైన సమాచారం: Warangal_Mirchi_Market తిరిగి 27 జనవరి 2026న రీఓపెన్ అవుతుంది. ఇప్పుడు Warangal ఏసీ రకాల అప్డేట్. Warangal మార్కెట్లో ఏసీ రకాల రాకలు మొత్తం 10,000 బస్తాలు. తేజ 18,000 నుంచి 19,000, మీడియం 16,000. 341 బెస్ట్ 19,000 నుంచి 20,000, మీడియం 17,000. వండర్ హాట్ బెస్ట్ 27,000 నుంచి 28,000, మీడియం 20,000. దీపిక బెస్ట్ 24,500 నుంచి 25,000, మీడియం 20,000. టమాటో 15,000 నుంచి 35,000. మొత్తంగా Warangal మార్కెట్లో హై రేంజ్ క్వాలిటీలకు మంచి డిమాండ్ కనిపిస్తోంది. ఇప్పుడు Hyderabad మిర్చి మార్కెట్ అప్డేట్. కర్నూలు గద్వాల లైన్ నుంచి కొత్త రకాల రాకలు మొత్తం 3,400 బస్తాలు. తేజ 16,000 నుంచి 19,000, సూపర్ 10 18,000, ఆర్మోర్ 15,000 నుంచి 17,000, కొన్ని లాట్లు 18,000. 273 17,000 నుంచి 18,000, C5 16,000 నుంచి 19,000, 341 18,000 నుంచి 19,000, DD 14,000 నుంచి 19,000, 2043 20,000 నుంచి 26,000, సింగెంటా 18,000 నుంచి 19,000, తేజ ఫట్కీ 10,000 నుంచి 11,000, ఫట్కీ 9,000 నుంచి 9,500. మొత్తంగా చూస్తే ఈరోజు హైదరాబాద్ మిర్చి మార్కెట్లో అమ్మకాలు కొంచెం నెమ్మదిగా ఉన్నాయి. ఇదే ఈరోజు my farming my passion మిర్చి మార్కెట్ లేటెస్ట్ అప్డేట్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.